జై PRTU, C P S అంతం. రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే, రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే కొనసాగించాలి. ఓపీఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని వెంటనే. జై PRTU. శ్రీపాల్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి శ్రీ
జై PRTU. శ్రీపాల్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై PRTU. సిపిఎస్ విధానాన్ని వెంటనే, సిపిఎస్ విధానాన్ని వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు. సిపిఎస్ విధానాన్ని వెంటనే, సిపిఎస్ విధానాన్ని వెంటనే. PRTU పంతం, PRTU పంతం. We want, we want, we want. జై PRTU.
ఈరోజు మైబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో రైల్వే స్టేషన్ నుంచి అమరవీరుల స్తూపం వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. గత నా వారం రోజుల నుంచి కూడా రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి పిలుపు మేరకు సిపిఎస్ విధానం మీద మరి సెప్టెంబర్ ఒకటో తారీఖున ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున పెద్దలు గవర్నర్ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నాలో సిపిఎస్ మా విధానాన్ని పారదోలాలి, వాళ్ళని ఓపీఎస్ లో మార్చాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఎమ్మెల్సీ గారు దీన్ని మరి పోలీస్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మరి సిపిఎస్ మిత్రులు, అదేవిధంగా ఓపీఎస్ మిత్రులు కూడా దీంట్లో పాల్గొనాల్సిందిగా మరి జిల్లా శాఖ తరఫున మరి కోరుకుంటున్నాం. అదేవిధంగా గత నాలుగు రోజుల నుంచి చూసుకుంటే మరి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండల కార్యాలయంలో, అదేవిధంగా జిల్లా కార్యాలయంలో సిపిఎస్ మిత్రులందరూ కలిసి మాట్లాడి వాళ్ళ వాళ్ళని హైదరాబాద్ ధర్నా చౌక్కి తీసుకెళ్లేటువంటి ప్లాన్లో మండల శాఖ బాధ్యులు, జిల్లా శాఖ బాధ్యులు, ఏఎఫ్టీ ఉపాధ్యక్షులు, గీతామిడి వీళ్ళందరూ కూడా సమన్వయంతో పెద్ద ఎత్తున మైబాద్ జిల్లా నుంచి రేపు ఒకటో తారీఖున ధర్నాలో పాల్గొనడం జరిగింది. దీంట్లో మరి పెద్దలు మాజీ జిల్లా అధ్యక్షులు సంకబద్దాన్ని కూడా దీనికి సపోర్టుగా నిలిచి ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో మరి అందరూ కూడా మండల శాఖలు మరి రాష్ట్ర అసోసియేషన్ ప్రెసిడెంట్ అందరూ కూడా బాధ్యత తీసుకున్నారు. మరి ఈ సిపిఎస్ విధానం అనేది ఒకసారి చూసుకుంటే మరి ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది సిపిఎస్ విధానాన్ని. మా గవర్నమెంట్ వస్తే మరి ఖచ్చితంగా ఓపీఎస్ మార్క్స్ అనే విధానాన్ని ప్రవేశపెట్టింది కాబట్టి ఆ మేనిఫెస్టోలో ఉన్నదాన్నే మనం అమలు చేయమంటాం తప్ప కొత్తగా డిమాండ్ అంటూ ఏం లేదు. మరి పెద్దలు ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు అదే విధాన్ని ఒకసారి ప్రభుత్వం దృష్టికి మరి తీసుకొచ్చే ఉద్దేశంతో మరి సిపిఎస్ మిత్రులతోటి ఆ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో మరి అందరూ పాల్గొనాలి. సిపిఎస్ అనేది ఒక భూతం లాంటిది. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి తర్వాత చూసుకుంటే ఏ పెన్షన్ లేకుండా చాలా ఇబ్బంది ఇబ్బందులు అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మరి రాష్ట్రంలో ఓపీఎస్ విధానం ఒక్కటే ఉండాలి. మరి ఉపాధ్యాయులు రెండు వర్గాలనే ఉండవద్దు, సిపిఎస్ ఓపీఎస్ కాబట్టి ఒకటే వర్గం ఓపీఎస్ మాత్రమే ఉండాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మరి ఎమ్మెల్సీ గారు దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ ఎమ్మెల్సీ గారికి మద్దతుగా, పింగిలి శ్రీపాల్ రెడ్డి గారికి మద్దతుగా మరి ఓపీఎస్ మిత్రులు, సిపిఎస్ మిత్రులు అందరూ కూడా మరి పెద్ద ఎత్తున దాంట్లో పాల్గొని విజయం చేయవలసిందిగా మరొకసారి జిల్లా శాఖ తరఫున కోరుతున్నా.
ఈరోజు సెప్టెంబర్ ఒకటిన జరగబోయే మహాధర్నా కార్యక్రమంలో భాగంగా ఈరోజు సన్నాహక సమావేశం బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వారం రోజుల నుంచి మేము కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నాం. క్యాండిల్ ర్యాలీ, అదేవిధంగా ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు, అందరినీ టీచర్స్ మోటివేట్ చేయడం, ఈ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ రేపు జరగ జరగబోయే మహాధర్నాను విజయవంతడం విజయవంతం చేయడమే PRTU యొక్క ఏకైక లక్ష్యం. ముందు అయితే సిపిఎస్ అనేది రెండు వేల నాలుగులో ప్రారంభమైనది. ఈ మహాభూతాన్ని పారద్రోలడానికి ఎన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నించినా ఫలితం లేకపోతుంది. మొన్న కూడా రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, కానీ ఇంతవరకు దాని మీద ఎలాంటి మన ఆలోచన లేదు. కాబట్టి మేమందరం కూడా మా శ్రీపాల్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు మనకు ఒక పెద్ద మహాధర్నాకు పిలుపునిచ్చారు. మేము కార్యకర్తలం అంతా వేల వేలాది సంఖ్యలో కూడా రేపు సెప్టెంబర్ ఒకటిన పాల్గొనబోతున్నాము. ముఖ్యంగా ఈ ధర్నాను అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేధావులు, ఉద్యోగులు, తర్వాత ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆ ఉద్యోగం అయిపోయిన తర్వాత, పదవీ విరమణ తర్వాత పెన్షన్ లేకపోతే వాళ్ళందరూ ఎంత బాధలో ఉంటారు. తర్వాత ఎవరి మీద వృద్ధాప్య వృద్ధాప్యంలో ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వారు చాలా ఆందోళనలో ఉన్నారు. కాబట్టి ఇది భవిష్యత్తు తరాలకు కూడా చాలా పెనుభూతం. కాబట్టి దీన్ని పారద్రోలడానికి పెద్ద కార్యక్రమం శ్రీపాల్ రెడ్డి గారు తీసుకున్నారు. మా PRTU రాష్ట్ర శాఖ తీసుకున్నది. ఆ పిలుపు మేరకు మేము అందరం కూడా ఇక్కడ ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించి రేపు జరగబోయే ధర్నాను విజయవంతం చేస్తున్నాం. దానికి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.